గుక్కపెట్టి ఏడ్చే పాపను పాలు పట్టి ఊరడించుకో, చుక్కపెట్టి బుగ్గన దిష్టి తగలకుండా జాగ్రత్త తీసుకో, ఎక్కుపెట్టి గురి చూసి ఘన విజయం సాధించుకో, మొక్కపెట్టి జన్మనిచ్చిన నేల తల్లి రుణం తీర్చుకో. ఆకలి మారామును తగ్గించు కంచములో పెట్టిన బువ్వ, రంకెలేయించి పరుగులెత్తించు ఎద్దు మెడలోని మువ్వ, కనుల విందు చేయు ఆకాశంలో రివ్వున ఎగిరేటి గువ్వ, రంధ్రము చేసి దారముతో విడి కాగితాల నేకం చేసేటి సువ్వ. ఆవేశాన్ని అదిమి అదుపులో పెట్టు, ఒత్తిడిని ఓపికగా దాచి పక్కన పెట్టు, కోపాన్ని బిరడా తిప్పి మూలన పెట్టు, సంతోషాన్ని ప్రసాదంలా పంచిపెట్టు. వెలుగులో చిందులేసి చీకట్లో సద్దు చేయక నిద్రపోయే నీడ, ఓట్ల విందారగించి కనబడకుండా పోయేటి నాయకుల జాడ, కష్టపడి కట్టిన చేతులు బ్రతకడానికి నీడనివ్వని అద్దాల మేడ, తొలగని హెచ్చు తగ్గుల తేడా, చెరిగిపోని కులాల హద్దుల గోడ. అల్పులు అమాయకులే అంకితంగా పల్లకిని మోస్తారు, మాయలు చేసే మరాఠీలే పల్లకిలో దొరల్లా ఊరేగుతారు. మెత్తంగుంటే ముల్లుగర్రతో పొడుస్తుంది గడుసరి లోకం, పిల్లైనా హింసిస్తే ప్రదర్శించు తిరగబడి పౌరుష పాటవం. టపా కట్టేసి సద్దు మణిగిన భావజాలాలు, ఉత్తరాలు రాయడం మరచిన చేతి వ్రేళ్ళు, వీధుల్లోంచి మాయమైన పోస్టు బాక్సులు, యాంత్రిక విధుల్లో పోస్టుమెన్ ఉద్యోగాలు.
సరిగమల సంగీత శబ్ద నిలయం స్వరాలయం, శిల్పుల పుష్పగుచ్ఛం కళారూపాల దేవాలయం, సంఘటిత శ్రమ జీవన సాదృశ్యం స్వర్ణాలయం, తంత్రరహిత శాంత స్వరూపం మంత్రాలయం. సిగ్గు ముసుగు విప్పి మొగ్గ అందాల పువ్వుగా పూసింది. పుప్పొడి రంగుల బుల్లోడు ప్రేమ కోసం పరితపించాడు. వయ్యారి సీతాకోక చిలుకతో పెళ్లి రాయబారం నెరిపాడు. ప్రియసఖి కలయికతో ముద్దులొలికే పండుగా మారాడు. కరువు కాటేసిన బడుగు జీవుల ఆకలి కడుపు సొట్ట, వాన నీటి నాపి పుష్టైన పంటలనిచ్చేటి చెరువు కట్ట, గాదెలు నింపి ప్రజల కన్నీటి దారలకు కట్టు అడ్డుకట్ట, మైమరపించును నవ్వేటి పసిపాప బుగ్గమీది సొట్ట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.